నమస్తే. ప్రస్తుతానికి ఈరోజు హైదరాబాద్కి సంబంధించి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి బీజేపీ ఒక ముఖ్యమైన సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఎక్స్ఎమ్మెల్సీ రామచంద్ర గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ముఖ్యంగా ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు ఉన్నటువంటి ఓట్లు ఫస్ట్ ఏ విధంగా ఓటు వేయాలి, ఎందుకంటే ఫస్ట్ టైం కార్పొరేట్ కౌన్సిలర్స్ ఈరోజు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓటు వేస్తున్నారు కాబట్టి ఎట్లా ఓటు వేయాలి, ఏం చేయాలి అనేది ఈ ప్రిఫరెన్షియల్ ఓటింగ్ కాబట్టి నెంబర్ 1 రాయాల్సి వస్తుంది. అటువంటి ఓటింగ్ ఎట్లా చేయాలని మాక్ పోలింగ్ ఒకటి ఉంటుంది. తర్వాత వాళ్ళందరూ కూడా ఓటింగ్ రావాలి అనేది ఒకటి. తర్వాత మనం ఈ పోలింగ్ ఇది మజ్లీస్కు అదేవిధంగా బీజేపీ మధ్యన పోరాటం కాదు, ఇది మజ్లీస్కు హైదరాబాద్ పౌరుల మధ్యన పోరాటం. కాబట్టి ఎవరైతే ఇతర పార్టీ నుంచి గెలిచినటువంటి కార్పొరేటర్లు కూడా ఈరోజు ఆలోచించి ఏ పార్టీ అయితే హైదరాబాద్ ప్రగతిని, హైదరాబాద్ అభివృద్ధిని ఆపిందో వాళ్ళకు మనం గెలిపించాలా, లేకుంటే జాతీయ భావం ఉన్నటువంటి ఒక గౌతమ్ రావు గారు బీజేపీ ఫీల్డ్ చేసిన కార్యకర్త ఆయన మీరు గెలిపించాలా. కాబట్టి దాన్ని ఈరోజు ప్రజల్లో తీసుకుపోవడానికి కనీసం ఇప్పుడు ఉన్నటువంటి ఒక ఎవరైతే నాన్ మజ్లీస్ ఓటు కార్పొరేటర్స్ ఉన్నారో వాళ్ళు ఆత్మ దాన్ని ఏమంటారు కన్సైజ్ ఓటింగ్, ఆత్మ ఒక పరిశోధన చేసుకొని వాళ్ళు ఈ ఓటింగ్ రావాలి అనేటటువంటి పిలుపుని ఈరోజు పార్టీ ఇస్తుంది.
రైట్, అంటే ఇక్కడ మొదటి నుంచి కూడాను మీరు ఇప్పుడు ఏదైతే మజ్లిస్ నాన్ మజ్లిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా బీజేపీకి సపోర్ట్ చేయాలన్నట్లుగా చర్చ జరుగుతుంది. సో ముఖ్యంగా ఇప్పుడు బీజేపీ ఇదే డైవర్షన్ ఎప్పుడు తీసుకొస్తుంది, ఇదే పాలిటిక్స్ బీజేపీ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ముస్లిం నాన్ ముస్లిం అన్నట్లుగా ఒక రాజకీయ కుట్ర చేస్తుందని చెప్పేసి ఇటు కాంగ్రెస్ కూడా మాట్లాడుతున్న పరిస్థితి. ఇప్పుడు
మేము ముస్లిం నాన్ ముస్లిం చెప్పట్లేదు, మేము Majlis is not representative of Muslims, they are spoiling the Muslims. ఈరోజు ప్రధానమంత్రి గారిని బొహరా ముస్లిమ్స్ కలిశారు, షియా ముస్లిమ్స్ కలిశారు, వాళ్ళని రిప్రజెంటేటివ్ సార్ మేము మజ్లీస్ వాళ్ళు కారు కదా.
ఓకే,
Majlis party is communal party, Majlis party is anti Hyderabad development party.
right.
ఈరోజు ఆ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక క్యాండిడేట్ నించోబెట్టినాము, ఒక ఎడ్యుకేటెడ్ క్యాండిడేటు, సోషాలజీలో డాక్టరేటు, ఒక మంచి విద్యావేత్త, అతన్ని నించోబెట్టినాం. మేము ఒకటే కోరుతున్నాం అన్ని పార్టీలని, ఎవరైతే నాన్ మజ్లీస్ ఉన్నారో మీకు హైదరాబాద్ ప్రగతి కావాలా, అభివృద్ధి కావాలా, లేకుంటే గొడవలు చేసేది ఒక మతం మీద ఆధారపడే పార్టీ ఒక క్యాండిడేట్ కావాలా, మీరు ఆత్మ పరిశోధన చేసుకోండి, చేసిన తర్వాత మీరు ఓటేయండి. బీజేపీకి ఓటు వేసినట్టు కాదు, మజ్లీస్కి వ్యతిరేకంగా ఓటు వేసినట్టు మీరు ఈ క్యాండిడేట్ని గెలిపిస్తే రేపు మజ్లీస్ అణిగి వణిగి ఉంటుంది.
ఇప్పుడు అంటే మజ్లీస్కి సంబంధించి ఇప్పుడు ఈ ప్రస్తావన ఏదైతే తీసుకొచ్చారో, కానీ ఇక్కడ వక్ఫ్ బోర్డ్ బిల్లుకి సంబంధించి దీన్ని వక్రీకరించే ప్రయత్నం బీజేపీ చేస్తుంది అని ప్రతి చోట ఇదే బీజేపీ ప్లాన్ కూడా బీజేపీ లైన్ ఇదే తీసుకుంటుంది. అంటే మజ్లీస్ నాన్ మజ్లీస్ అని చెప్పేసి తెరపైకి దీన్ని తీసుకొచ్చారు. Because వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఎంత పెద్ద చర్చ జరుగుతుందో, పిటిషన్లు సుప్రీంకోర్టులో ఎవరెవరు వేశారో కూడా మీకు తెలిసిన విషయం.
సుప్రీంకోర్టులో వేసిన తర్వాత వీళ్ళు రోడ్ల మీద ఎందుకు వస్తున్నారు?
ఇప్పుడు సుప్రీంకోర్టు వేసి 120 పిటిషన్లు వేశారు. మళ్ళీ ఎందుకు రోడ్ల మీద గొడవ చేస్తున్నారు? దీన్ని రెచ్చగొట్టేది ఎవరు? వాళ్ళే కదా. వాళ్ళు ఒకవైపు కోర్టుకు పోతారు, ఒకవైపు రోడ్ల మీద కొట్లాడతారు. దీని అర్థమైంది? నువ్వు కోర్టుకు పోతావు, రోడ్డు మీద కొట్లాడతావు.
ఓకే, శాంతియుతంగా ఉండాలి.
కోర్టుకు పోయినప్పుడు నువ్వు మాట్లాడద్దు. You wait till the court judgement is given. మీరు ఎందుకు చేస్తారు ఈ పని? కాబట్టి తప్పది. మీరు కోర్టు రోడ్లో కొట్లాడండి, కోర్టుకైనా పోండి. మీకు ఈ వ్యవస్థ మీద నమ్మకం లేదు కాబట్టి ఇటువంటి పనులు చేస్తున్నారు ఒకటి. రెండోది, ఇది మజ్లీస్కి వ్యతిరేకంగా ఏదో మేము ఒకటే అడుగుతున్నాం, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండు కూడా ఒకటి దందు దందే. మజ్లీస్ దోస్తులు, మజ్లీస్ మీద ఆధారపడిన పార్టీలే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం. నేను ఇప్పుడే ఆ గెలిచిన కార్పొరేటర్ని మేము అడుగుతా ఉన్నాం, మీరు కనీసం ఇప్పుడైనా ఈ మజ్లీస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక డైరెక్షన్ మీద నడుస్తారా, లేకుంటే మీకు ఓటు వేసినటువంటి మెజారిటీ వ్యక్తుల మీద నడుస్తారా? మేము మజ్లీస్కు ముస్లిమ్స్కు వ్యతిరేకం కాదు.
రైట్.
నీ వాక్ చట్టం కూడా ముస్లింకి వ్యతిరేకం కాదు. దాంట్లో కూడా ముస్లిమ్స్ చాలామంది బీజేపీకి సపోర్ట్ చేశారు, ఈ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ సపోర్ట్ చేశారు, షియా సపోర్ట్ చేశారు, బోహ్రా సపోర్ట్ చేశారు, ఆగాఖాని సపోర్ట్ చేశారు, పస్మందా ముస్లిం సపోర్ట్ చేశారు. ఓన్లీ కొంతమంది ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డు మీద కంట్రోల్ చేసి డబ్బులు అన్యాయంగా సంపాదించిన వాళ్ళే అది అపోజ్ చేస్తున్నారు. ఎంత గొడవలు కూడా వాళ్ళే చేయిస్తున్నారు. రేపు అన్నీ కూడా బండారాలు బయటపడతాయి.
ఇప్పుడు మీరు అన్నమాట ఏదైతే ఉందో, ఇటు పక్క బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని చెప్తున్నారు, కానీ ఇక్కడ బీజేపీకి పరోక్షంగా బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి అటు మజ్లిస్ కాంగ్రెస్ కూడా చెప్తున్నారు. ఏం చెప్తారు దీనికి?
వాళ్ళు మాకైతే ఇంతవరకు చెప్పలేదు, మేము వాళ్ళని అడగలేదు.
యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ చెప్తే
మేము వాళ్ళ individual, not party, individual corporators. మీరు హిందూ అయితే మీకు రేపు హిందూ ఓట్లు కావాలంటే, మజ్లీస్ ఇతర ఓట్లు కావాలంటే బీజేపీ క్యాండిడేట్కి ఓటేయండి. మీరు బీఆర్ఎస్ కాదు, ఈ ఒక పౌరుడుగా, హైదరాబాద్ పౌరుడుగా మజ్లీస్ వ్యతిరేకంగా పౌరుడు పార్టీ రాజకీయంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒకటే.
ఓకే.
మన తమిళనాడులో కలిశారు, ఇవాళ ఈ ఎలక్షన్ కలుస్తున్నారు, రేపు బీజేపీని వ్యతిరేకంగా రెండు కలుస్తారు, రెండు ద్వంద్వ ద్వందే. దాంట్లో మీకు ప్రూఫ్ అవసరం లేదు. వాళ్ళు ఎన్ని మాటలన్నా ఈరోజు బీఆర్ఎస్ బీటీమనో లేకుంటే కాంగ్రెస్ బీటీమనో ఇవనో వాళ్ళు ఎన్ని చెప్పుకున్నా ఈరోజు వాళ్ళు స్పష్టంగా నేకెడ్ ఐస్ కనబడుతున్నాయి మనకు, మన కళ్ళకు కనబడుతున్నది. మీరు పోయి స్టాలిన్ దగ్గర ఫోటోలు దిగి మంచిగా భోజనాలు చేసి ఫిష్ కర్రీ తిని చికెన్ కర్రీలు తిని వచ్చిన వాళ్ళు వాళ్ళు కదా, మేము కాదు కదా. మళ్ళీ
అంటే దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసామని చెప్తున్నారు కదా.
అవునండి, అటువంటి సమాజం ఎందుకు పోవాలి వాళ్ళు? Why should they go at all? ఎందుకు పోవాలి వాళ్ళు? వాళ్ళు వేరే పెట్టేది ఉండే మీ ఫైట్ చేయాలంటే
డీలిమిటేషన్ అనేది రాజ్యాంగబద్ధంగా జరగట్లేదు అని ఇతర పార్టీల నినాదం.
అది డిలీజ్ అసలు ప్రశ్న రాదే కదండి. ఎక్కడైంది డిలిమిటేషన్కి? ఏదైనా మనం ప్రొసీజర్స్ పెట్టినామా, ఏదైనా అనౌన్స్ చేసినామా, కమిషన్ అనౌన్స్ చేసిన దానికి ఒక సుప్రీంకోర్టు జడ్జి, రిటైర్డ్ జడ్జిని ఒక చైర్మన్గా పెడతారు. అది పెట్టినామా? మీకు అసలు ఏదైనా మీరే ఊహించుకుంటారు, బట్టకాల్సి మీరే పెట్టుకుంటారు మీద, అంతే తప్పది.
రైట్.
ఇది ప్రచారం చేస్తున్నారు.
చివరిగా ఒకే ఒక మాట, అంటే జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి బీజేపీ చాలా స్ట్రాంగ్ ఉంది, కానీ కావాలని బీజేపీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు పలచన అయిపోతున్నారు. అంటే రానున్న రోజుల్లో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆ యొక్క పీఠాన్ని ఇంతవరకు అధిరోహించలేదు, కానీ ఖచ్చితంగా అధిరోహించే ఛాన్స్ ఉందా? ఆ కాన్ఫిడెన్స్ ఉందా మీకు?
వెనకప్పుడు అనేకమైనటువంటి ఒక స్టంట్లు ఆడి హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తులని టీఆర్ఎస్ పార్టీ భయానో నయానో వాళ్ళ అబద్ధాలు ఆడో ఏదో వాళ్ళు తీసుకున్నారు. కానీ ఇప్పుడు హైదరాబాద్ మొత్తంలో కూడా భారతీయ జనతా పార్టీ అంటే అందరికి అభిమానం ఉంది. అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులందరూ కూడా ఈరోజు బీజేపీని ఆదరిస్తారు, రేపు ఓటేస్తారు.
ఛాన్స్ ఉందా బీజేపీ?
100% ఛాన్స్ అని కాదు, రేపు పవర్లో కూడా మేమే వస్తాం, చూసుకోండి మీరు.
Right right, thank you.
Right.